జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఇప్పుడున్నటువంటి రాజకీయ పరంగా, రాజకీయ ప్రకారంగా, రాజకీయ కోణంలో కనుక మనం ఆలోచించినట్టయితే కనుక నా ఒక ఎల్ఎస్ ఏం చెప్తుంది అంటే కనుక మన తెలంగాణ రాష్ట్రం తీసుకుంటాం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి ఆ పార్టీ కావచ్చు, ఇప్పుడు ముందుగా మనకి ఉన్నటువంటి ఏ పార్టీ అయితే కాంగ్రెస్ ఉంది, ఈ పార్టీలోనే మనం ఇప్పుడు ఉంటున్నాం కాబట్టి ఇప్పుడు రానున్నటువంటి కాలంలో ఏ పార్టీ ఎలా ఉంటుంది, అసలు ఏంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎవరు నెగ్గుతారు, ఎవరు ఎలా ఉంటారు అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక ముందుగా అందరికీ కూడా ఒక చిన్న విన్నపం. ఏ పార్టీ అనేది కాదు, ఏ మతం అనేది కాదు, ఏ సమాజం అనేది కాదు, ఇక్కడ ముఖ్యంగా అందరికీ కూడా ఒక చిన్న విషయాన్ని మీకు వెల్లడిస్తున్నాను. ఏమిటి అంటే కనుక ఏ పార్టీ గెలవాలన్నా, ఏ పర్సన్, ఏ కంటెంట్, ఎక్కడ ఏ ఒక క్యాండిడేట్ గెలవాలన్నా కూడా వారి వెనక మంచి గురువు అయితే ఉండాలి. ఒక విషయం చెప్పాలంటే ఒక జంతువును కూడా మనము పదవివచ్చు, ఒకరిని జంతువును కూడా మనం ఎమ్మెల్యేని చేయవచ్చు. అది ఎలా అంటే, ఇది మంచిగానే చెప్తున్నాను, చెడుగా కాదు, ఎవరిని ఉద్దేశించి కాదు. ఎందుకంటే ఒక గురువు అనేది వెనక ఉండి, ఒక గురువు అనేది వెనక పాజిటివ్ ఇస్తే ఎలాంటి వారినైనా సరే ఎమ్మెల్యేని చేయొచ్చు, ఎలాంటి వారినైనా సరే మంత్రిని చేయొచ్చు, ఎలాంటి వారినైనా సరే ఎక్కడ దాకైనా తీసుకెళ్ళొచ్చు. అంత తెలిసిన వారు గురువే మంత్రులు అవ్వచ్చు కదా అనుకుంటారు. అయితే దీన్ని కూడా చెప్తా, ఎవరి జాతకం ఎలా ఉందో ఆ జాతకాన్ని తగ్గట్టుగా చేసేటటువంటిది గురువు. అంతేగాని తెలిసిన ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేలు ఎంపీలు అవ్వరు, ఓకేనా? వారిలో చేయగలటువంటి క్యాపబిలిటీ ఉంది అంటేనే వారికి చేస్తారు గురువులైనా సరే. అయితే మంచి గురువు ఉన్నటువంటి పార్టీ, మంచి గురువు ఉన్నటువంటి నడవడిక ఉన్నటువంటి గురువు దొరికితే ఖచ్చితంగా వారు నెగ్గుతారు, డబ్బు లేకపోయినా గెలుస్తారు. అక్కడ వారికి ఎలాంటి పదవి కావాలన్నా సమకూర్చుకునేటువంటి అవకాశాలు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి మంచి వెనక గురువు ఉంటే మాత్రమే, ఆ గురువుతో చేయించుకుంటే మాత్రమే ఆ గురువు చేసేటువంటి విద్య కావచ్చు, ఉపాధి కావచ్చు, అలానే యాగాలు కావచ్చు, యజ్ఞాలు కావచ్చు, మంత్రాలు కావచ్చు, ఏదైనా సరే ఆ గురువుతోనే చేయించుకుంటే మీకు నెగ్గేదానికి అవకాశం కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా మనకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పార్టీల గురించి మాట్లాడుకున్నట్టయితే కనుక ఈ పార్టీలు ఇప్పుడైతే మనకి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నడుస్తుంది. అయితే రానున్నటువంటి కాలంలో ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో ఈ బీఆర్ఎస్ పార్టీ కూడా రానున్నటువంటి కాలంలో వెనకంజులోనే ఉండేటువంటి అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇకపోతే మనకి ఇక్కడ చూసినట్టయితే కనుక క్యాండిడేట్స్, ఈ క్యాండిడేట్స్ చూసుకున్నట్టయితే మనకి మొదటిగా చూసుకున్నట్టయితే కేసీఆర్ గారు, తర్వాత కేటీఆర్ గారు, తర్వాత కవిత గారు, తర్వాత రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడున్నటువంటి దానిలో అయితే వీరే ఉన్నారు. రానున్నటువంటి కాలంలో ఇంకా చాలామంది కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వారి పేర్లు చెప్పాలంటే కనుక ఇంకా చాలా ఉన్నాయి. మెయిన్ మెయిన్ క్యాండిడేట్ల పేర్లు అయితే ఇంకా బొచ్చెడు ఉన్నాయి చెప్పేదానికి. మెయిన్ అయితే ఈ నలుగురు తీసుకున్నట్టయితే కనుక రానున్నటువంటి కాలంలో ఎలక్షన్స్ వస్తే కనుక 2027 లాస్ట్ లోపు ఎలక్షన్స్ వచ్చే అవకాశాలు తెలంగాణ ప్రభుత్వానికి ఉన్నాయి. అయితే ఈ తెలంగాణలో వచ్చేసరికి కొత్త పార్టీలు కూడా మునుముందు రోజుల్లో కొత్త పార్టీలు వెలువడేటట్టుగా కనపడుతూ ఉన్నాయి. ఆ కొత్త పార్టీలు కూడా ఉన్న పార్టీల్లో చీలికలు అయితే ఖచ్చితంగా కనపడుతూ ఉన్నాయి. దాంట్లో నేను చూసిన హరస్కోప్స్, నేను పరిశీలించిన జాతక ప్రకారంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి 3-4 పేర్లు ఏవైతే ఉన్నాయో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కవిత గారు, అలానే రేవంత్ రెడ్డి గారు, ఈ 4 పేర్లను మాత్రమే నేను పరిశీలిస్తే ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. అవి మునుముందు రోజులు మనం మాట్లాడుకుందాం. ఈ ఒక 4 పేర్లు కనుక పరిశీలనలో తీసుకున్నట్టయితే కనుక రానున్నటువంటి రోజుల్లో మంచి జాతకం, తెలంగాణ రాష్ట్రాన్ని సుసంపన్నంగా, సుసువదనంగా, అదేవిధంగా మనకి రామరాజ్యం లాగా చూసుకునేటువంటి విధానంగా ఉన్నటువంటి పార్టీల్లో ఆ ఒక పేర్లు అయితే కనుక ఉన్నాయి. ఆ పేరుల్లో ఒకటైతే మాత్రం మొట్టమొదటిగా ఒక్క పేరైతే బయటికి చెప్తా ఉన్నా, ఆ పేరైతే కవిత గారు. ఈ కవిత గారి జాతకం చాలా బాగుంది. నేను స్వయంగా పరిశీలన చేశాను కవిత గారి జాతకం. ఈ కవిత గారి జాతకం అయితే మాత్రం 100 కాదు 1000% అయితే రాష్ట్రాన్ని పాలించేటువంటి విధానం అయితే కనపడతా ఉంది. తదుపరి అయితే కనుక ఇంకా రెండోది అనేది నాకు కనపడలేదు. ఇక ఆప్షన్లో తీసుకుంటే ఇక మీకే వదిలేస్తున్నాను. మొట్టమొదటిగా అయితే నా వరకు నేను పరిశీలన చేసిన వరకు అయితే కనుక రానున్న దాంట్లో పార్టీల్లో చీలికలు ఉన్నాయి. మరొక పార్టీలు పెట్టేటువంటి అవకాశం తెలంగాణ రాష్ట్రంలో మునుముందుగా అయితే ఎన్నో రకాల పార్టీల పేర్లు వినాలనుకుంటా ఉన్నాం, వింటాం కూడా. రానున్న రోజుల్లో పార్టీలు కొత్తవి వస్తాయి, కొత్త పార్టీలు జనాలు వీళ్ళే ఉంటారు. కానీ గెలిచి రాష్ట్రాన్ని పాలించేటువంటి శక్తి యుక్తులు కలవటువంటి వ్యక్తులు ఎవరయ్యా అంటే మొదటిగా అయితే కవిత గారు అని చెప్పొచ్చు. కేసీఆర్ గారి కుమార్తె అయినటువంటి కల్వకుంట్ల కవిత గారు అని మాత్రం ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఆవిడ జాతకం చాలా బాగుంది కాబట్టి. రానున్న రోజుల్లో ఎలా జరుగుతుందో వేచి చూద్దాం. ఇప్పుడున్నటువంటి ప్రెడిక్షన్ ప్రకారంగా అయితే మాత్రమే, ఇది ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, నేను నా ఎల్నేజ్ ప్రకారంగా నేను చూసినటువంటి జాతక ప్రకారంగా మాత్రమే ఇది చెప్పడం జరుగుతూ ఉంది. జై శ్రీమన్నారాయణ.